గణపతిరావు, న్యాయవాది, హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్, నగరం గ్రామం, మామిడికుదురు మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఈరోజు పాశర్లపూడి గ్రామం కైకాలపేటలో పదహారు జాతీయ రహదారిని వెడల్పు చేయడం కోసం ఒక గెజెట్ నోటిఫికేషన్ ఇష్యూ చేశారండి. ఆ గెజెట్ నోటిఫికేషన్ అలా అమల్లో ఉండగానే ఈ జగ్గన్నపేట సెంటర్లో ఉన్నటువంటి బిజినెస్ మెన్ అది వాళ్ళ వాణిజ్య భవన సముదాయాల్ని తొలగించవలసి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆక్రమించి కట్టారు. తొలగించవలసి వస్తున్నందుకు వాళ్ళు ఈ అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇంకొక బైపాస్ అలైన్మెంట్ని తీసుకొచ్చి మళ్ళీ దానికి రెండు వేల పదహారులో ఒక గెజెట్ నోటిఫికేషన్ తీసుకొచ్చారండి. ఈ చట్టవిరుద్ధం అని కోర్టులో కేసులు కూడా పెండింగ్లో ఉన్నాయి. అయినప్పటికీ కూడా కాంట్రాక్ట్ అగ్రిమెంట్ ల్యాప్స్ అయిపోయినప్పటికీ కూడా జిల్లా కలెక్టర్ గారు వీళ్ళందరూ కలిసి, భూసేకరణ అధికారి మిగతా వాళ్ళందరూ కలిసి దౌర్జన్యంగా రైతుల దగ్గర ఈ భూములు లాక్కుంటున్నారు. ఇన్ గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాజెక్టు ముందుకెళ్ళలేదు కోర్టు కేసుల వల్ల. ఇలాంటి అక్రమంగా అక్రమాలు ఉండడాన్ని అనేక మంది ప్రపంచ బ్యాంకుకి, ఐక్యరాజ్య సమితికి కంప్లైంట్లు రాయడం వల్ల ఈ రోడ్డు చాలా కాలం ఆగిపోయింది. మళ్ళీ ఈ సంవత్సరం వచ్చి దౌర్జన్యంగా ఈ రోడ్డును వేయాలి. కోర్టు కేసులు పెండింగ్లో ఉన్నాయి, ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదులు వెళ్ళి వాళ్ళు ప్రపంచ బ్యాంకుకి ఫిర్యాదులు వెళ్ళినా కానీ దౌర్జన్యంగా ఈ రోడ్డును నిర్మించే ఉద్దేశంతో గోదావరి గోదావరి రివర్ బెడ్స్ అన్నింటినీ కొల్లగొట్టి ఇసుక ఎన్ని వేల టన్నుల లక్ష టన్నుల ఇసుక గోదావరి గట్టులను కొల్లగొట్టి లంక భూములు కొల్లగొట్టి మట్టి అంతా తీసుకొచ్చి దౌర్జన్యంగా రైతుల భూములు కప్పెట్టేస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరు హైవే చట్టం ప్రకారం అరవై రోజుల నోటీస్ ఇచ్చి వారికి ఏదైతే కాంపన్సేషన్ ఇచ్చారో దాన్ని డిపాజిట్ చేసి అరవై రోజుల్లో భూమిని స్వాధీనం చేయమని నోటీస్ ఇవ్వాలి. అలాంటి నిబంధనలు ఏమీ పాటించకుండా దౌర్జన్యంగానండి ఎవ్వరు మానవ హక్కులను ఉల్లంఘిస్తూ మానవ హక్కుల సంఘాలకి మేము ఫిర్యాదులు చేసినా కూడా ఎవరూ పట్టించుకోవట్లేదు, పోలీసులు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే దీనికి కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా గారి అండదండలు పూర్తిగా ఉండడంతో వీళ్ళు చెలరేగిపోయి ఈ బాధితులందరి మీద దౌర్జన్యాలు చేసి దౌర్జన్యంగా భూములు లాక్కుంటున్నారండి. అందుకని ఇప్పటికైనా సరే ఎవరైనా అధికారులు, పై అధికారులు స్పందించి, మేము రాష్ట్రపతి గారికి కూడా మేము దీని మీద గవర్నర్ గారికి ఫిర్యాదు చేయబోతున్నాం. వారైనా స్పందించి ఈ బాధితులందరికీ న్యాయం చేస్తారు, ఈ అక్రమాలను అడ్డుకట్ట వేస్తారు అని మేము అన్నిని ఇమ్మీడియట్గా ఆపేయాలండి. ఎందుకంటే ఇది కోర్టులో పెండింగ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ గౌరవ అత్యున్నత న్యాయస్థానంలో అనేక కేసులు పెండింగ్లో ఉన్నాయి. రెవెన్యూ వాళ్ళు కౌంటర్లు కూడా వేశారు. ఆ కౌంటర్లో కూడా వాళ్ళు కొండాలమ్మ చింత కాపాడడం కోసమే మేము బైపాస్ అలైన్మెంట్ మార్చాము అని కోర్టు వారికి తప్పుడు సమాచారం ఇచ్చారు. కానీ ఈరోజు కొండాలమ్మ చింతని నిర్మూలించడం కోసం ఒక పదకొండు లక్షలు కూడా ఎంఆర్ఓ గారికి డిపాజిట్ చేసేయడం జరిగింది. కాబట్టి ఇది పూర్తిగా అక్రమం అండి. కేవలం కొండాలమ్మ చింత గుడిని ఉపయోగించుకొని అమ్మను కాపాడడం కోసమే మేము బైపాస్ చేస్తామని హైకోర్టుకి ఏమో తప్పుడు సమాచారం ఇస్తున్నారు, ఇక్కడేమో కొండాలమ్మ గుడిని తొలగించేస్తున్నారు. ఇది కేవలం జగ్గన్నపేట సెంటర్లో ఉన్నటువంటి రిచ్ పీపుల్, బిజినెస్ పీపుల్ని సేవ్ చేయడం కోసం, వాళ్ళ ప్రాపర్టీ సేవ్ చేయడం కోసం, అలాగే మళ్ళీ వాళ్ళ ప్రాపర్టీస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయి సరౌండింగ్స్లో వాటి ధరలు పెంచడం కోసం ఈ రియల్ ఎస్టేట్ మాఫియా, రెవెన్యూ అధికారులు, కాంట్రాక్టర్లు అందరూ కుమ్మక్కై చేస్తున్నటువంటి అక్రమమైన రోడ్డు సార్ ఇది. అందుకని దీన్ని వెంటనే నిలుపుదల చేయాలనేది మా డిమాండ్.
డిపార్ట్మెంట్ అంతా కలిసి వాళ్ళ ఇల్లు అన్ని కూలగొట్టి వాళ్ళ ఇష్టానుసారంగా చేస్తూ చెట్లు పడగొడుతూ ఇవన్నీ చేస్తూ వాళ్ళ రైతుకి న్యాయం జరగకుండా ఒక రేటు ఒకటి ధర ఇచ్చి పక్కనోడికేమో మూడు లక్షల అరవై వేలు ఇచ్చి పక్కోడికేమో అరవై ఎనిమిది వేలు ఇచ్చి వాళ్ళ ఇష్టానుసారం నోరున్న వాళ్ళకేమో ఎక్కువ రేటు ఇచ్చి పేదవాడికేమో తక్కువ రేట్లు ఇచ్చి ఇల్లులు తీసేయమని పైగా డిమాండ్ చేస్తూ వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు. రైతులు ఏ టైం ఎలా వస్తారో కూడా తెలియకుండా ఉంది. వీళ్ళు మిషనరీ అంతా తీసుకుని వచ్చి జనాల మీద ఒకసారి జనాల మీద ఒకసారి దౌర్జన్యంగా చేసి పదిహేను లారీలు మట్టి తీసుకొచ్చేసి ఓ నాలుగైదు జేసీబీలు పట్టుకొచ్చి మేము గెంటేస్తామని చెప్తున్నారు.
జనాల మీద
అక్కడ ఎవరిని అడిగితే మా జేసీగా జే జే జేఈ గారు తీసేయమని చెప్తున్నాడు అని చెప్తున్నాడు. ఆ జేఈ గారు ఏమో అడుగుతుంటేనే మళ్ళీ ఇవాళ సెలవని రేపు రేపు వస్తాడని చెప్తున్నాడు. అక్కడ పీడిఎంఐ ఏం సమాధానం చెప్పడు. ఈ రోడ్డు అంతా చాలా అన్యాయంగా జరుగుతుంది ఈ విషయం. అది మా ప్రజలు అందరూ భయబంధకు గురవుతున్నారు. కానీ దీని తక్షణం వెంటనే మా ఇక్కడ ఉన్న పై అధికారులు చూసి మాకు దీన్ని సరైన న్యాయ సమాధానం చేయాలని కోరుకుంటున్నాం.
పారిశ్రామికవేత్త, ఒక రాజకీయ పలుకుబడి కలిగిన వ్యక్తి కొనకముందు వెళ్ళవలసినటువంటి రూట్ని మార్చి ఆయన రియల్ ఎస్టేట్గా మార్చడం కోసం ఈ ఈ రూట్ని ఒక షెడ్యూల్ క్యాస్ట్లో ఉండే కొంపల మీద మార్చి మాకు అన్యాయం చేస్తున్నారు. దీన్ని దీన్ని సమూలంగా మార్చాలని, ఈ రూట్ని రద్దుపరచాలని, మేము వేసిన కేసులకి న్యాయం జరి న్యాయం జరిగే జరగాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతవరకు ఈ యొక్క ఈ తప్పుడు రూట్ని ఆపాలని మేము డిమాండ్ చేస్తున్నాం.